Hi friends, welcome to my channel. శివయ్యదయతోఆదిత్యకినడకవచ్చేలా చేసినఆనందిబిందు చెంప పగలగొట్టి షాక్ ఇచ్చిన సునంద. అసలు ఇదంతా ఎలా జరిగింది తెలుసుకునే ముందు ఇప్పటి వరకు మా వీడియోను కనుక లైక్ చేయకపోతే ఒక్క లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేం పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు. ఆనంది అయితే ఇక ఆదిత్యకి నడక రావడం కోసం ఎన్నో ప్రయత్నాలు చేస్తుంది. ఇక ఆదిత్య కాలికి తైలంతో మర్దన చేసి ఆదిత్యాన్ని దగ్గరుండి అయితే నడిపిస్తూ ఉంటుంది. ఆ ప్రయత్నాలు ఎలాగైనా చెడగొట్టాలని మరొక వైపు జీవన్ అయితే ప్రయత్నిస్తూ ఉంటుంది. అసలు ఆదిత్య ఎలా నడుస్తాడో నేను చూస్తాను, ఆదిత్యకి నడక రావడానికి వీల్లేదు అంటూ ఇక తన మనసులో అనుకుంటూ ఉంటుంది జీవన్ అయితే. ఎన్ని ప్రయత్నాలు చేసినా ఆదిత్యకి నడక రావడం లేదు అని ఇక కుట్టి అయితే ఎంతగానో బాధపడుతూ ఉన్న సమయంలో ఇంతలో శ్రీను అయితే ఫోన్ చేస్తాడు. అమ్మాడి, నువ్వు ఇలా బాధపడుతూ ఉంటే ఓడిపోతావమ్మాడి, నీలో ధైర్యం ఏమైంది? నువ్వు అనుకున్నది సాధించాలి అంటే ఖచ్చితంగా నీకు సంకల్పం, పట్టుదల ఉండాలి. నువ్వు ఇంకోత పట్టుదలతో ప్రయత్నిస్తే అనుకున్నది సాధిస్తావమ్మాడి, సాధిస్తావు అంటూ శ్రీను అనంగానే, మంచి మాట చెప్పావు శ్రీను, నేను అనుకున్నది సాధించి తీరుతాను, నేను నా ప్రయత్నాలు వదిలిపెట్టను, ఆ శివయ్య దయతో ఆదిత్య గారికి నడక వచ్చేలా చేస్తాను అంటూ ఇక ఆనంది అయితే నిర్ణయించుకుంటుంది. ఇంతలో ఇక మరుసటి రోజు ఉదయాన్నే ఆనంది అయితే శివయ్య పూజకి అన్ని ఏర్పాట్లు చేసుకుంటుంది. ఇంతలో అది చూసిన చైతన్య అయితే అడుగుతూ ఉంటాడు, ఏంటి వదిన పూజ చేస్తున్నావు అంటూ అనంగానే, అవును చైతన్య బాబు, మీ అన్నయ్యకి నడక రావాలని నేను శివయ్యని ప్రార్థిస్తున్నాను. శివయ్య వ్రతం చేస్తే ఖచ్చితంగా మీ అన్నయ్యకి నడక వస్తుంది. ఆ శివయ్య దయతో అండతో మీ అన్నయ్యకి నడక వచ్చే అవకాశం హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది అంటూ అనంగానే, నువ్వు అన్నయ్య కోసం ఇన్ని త్యాగాలు చేస్తూ ఉంటే నాకు చాలా ఆనందంగా ఉంది. అప్పుడే వారం రోజుల నుంచి కంటి నిండా నిద్ర లేదు, తిండి లేదు, అన్నయ్య కోసం ఎన్నో సేవలు చేస్తున్నావు, ఎంతగానో తప్పించిపోతున్నావు. నీలాంటి భార్య దొరకడం అన్నయ్య అదృష్టం వదినా అంటూ చైతన్య చెప్పంగానే, లేదు చైతన్య, మీ అన్నయ్య లాంటి భర్త దొరకడం నా అదృష్టం. నా శివయ్య దయ వల్ల సాక్షాత్ ఆ శ్రీరాముడు లాంటి వాడే భర్తగా వచ్చాడు. మీ అన్నయ్య నా లైఫ్లోకి రావడం నేను పూర్వజన్మలో చేసుకున్న పుణ్యం. ఆయన ఖచ్చితంగా నడిసి తీరాలి, ఆయనకి నడక వచ్చేలా చేసుకుంటాను. ఆయన్ని ఎవరైతే అవమానించారో వాళ్ళ ముందే ఆయన నడిచేలా చేస్తాను అంటూ అనంగానే ఇంతలో ఇక చైతన్య అయితే సరే వదినా, నువ్వు అనుకున్నది సాధిస్తావు, ఆ నమ్మకం నాకుంది, అన్నయ్యకి నడక రావాలని నేను కోరుకుంటున్నాను అంటూ చైతన్య అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంతలో ఇక ఆనంది అయితే తన పూజనైతే మొదలు పెడుతుంది. ఇక ఓం నమ శివాయ అంటూ మంత్రజపం అయితే చేస్తుంది ఆనంది. ఇక మంత్రాన్ని జపిస్తూ శివయ్య ధ్యానంలో అయితే మునిగిపోతుంది. ఇంతలో ఇక ఆనంది పైట కొంగు అయితే అఖండ జ్యోతిపై పడుతుంది. ఇక పైట కొంగు అంటుకుని ఉండడంతో అది గమనించిన ఆదిత్య అయితే ఆనంది పైట కొంగు అంటుకుపోతుంది, ఆనంది అంటూ పిలుస్తూ ఉంటాడు. కానీ ఆనంది మాత్రం వినిపించుకోకుండా శివయ్య ధ్యానంలోనే ఉంటుంది. ఇక అది చూసిన ఆదిత్య అయితే ఆనందిని ఎలాగైనా కాపాడాలి, ఆనందిని ఎలాగైనా రక్షించుకోవాలి అని ఇక అక్కడున్న చక్రాల కుర్చీలోంచి కిందకి వస్తూ ఉండంగా కింద అయితే పడిపోతాడు. ఇక కింద పడిపోవడంతో ఆదిత్య కాళ్ళు అయితే నొప్పి రావడంతో ఆనంది లేగ ఆనంది, మంట అంటుకుంటుంది, లెగు అంటూ పిలుస్తూ ఉంటాడు. ఆనందికి వినిపించడం లేదు, నాకు అడిగేసే ఓపిక కనిపించడం లేదు, ఇప్పుడు ఏం చెయ్యాలి అంటూ ఆదిత్య అయితే చాలా బాధపడుతూ ఉంటాడు. ఆనంది లేగ ఆనంది అంటూ అనంగానే ఇంతలో ఇక మంట అయితే ఇంకా పెద్దదవుతుంది. అది చూసిన ఆదిత్య అయితే ఆనందిని కాపాడుకోవడం కోసం ఇక ముందుకి ఎలాగైనా నడవాలని ప్రయత్నిస్తాడు. ఇక తన ప్రయత్నంలో ఆదిత్యకి తెలియకుండానే నడక వస్తుంది. ఇక నడక రావడంతో పరుగు పరుగున వెళ్ళి ఆనంది పైట కొంగు అయితే నీళ్లు పోసి ఆర్పుతాడు. ఏంటి ఆనంది, ఎన్నిసార్లు పిలిచాను నీకు అర్థం కాదా, వినపడదా? ఒక్క నిమిషం నేను రావడం లేట్ అయ్యుంటే ఏమైపోయేది అంటూ అనంగానే ఇంతలో ఆనంది అయితే ఎంతో సంతోషంగా నవ్వుతూ ఉంటుంది. చూడు, అలా నవ్వితే నీ చెంప పగలు కొడతాను, ఇప్పుడు నేనున్న కోపానికి నీకు నవ్వొస్తుందా? ఎంత భయపడ్డానో తెలుసా, ఎంత కంగారు పెట్టావు. నేను రావడం ఒక్క నిమిషం లేట్ అయితే నీ ప్రాణాలకి ఏమయ్యేది, నీకేదైనా జరిగితే నేనేమైపోవాలి అంటూ ఇక ఆదిత్య అయితే కోపంలో మాట్లాడేస్తూ ఉండంగా ఆనంది మాత్రం నవ్వుతూ ఉంటుంది. ఏంటి ఇంత అలా మాట్లాడుతూ ఉంటే నీకు ఎగతాళిగా ఉందా అంటూ ఆదిత్య అయితే అడుగుతూ ఉంటాడు. అది కాదు ఆదిత్య గారు, మీరు కంగారులో గమనించుకోలేదు, మీరు నా కోసం పరుగు పరుగున నడుచుకుంటూ వచ్చారు, మీ కాళ్ళ మీద మీరు నిలబడ్డారు, ఒక్కసారి చూడండి అంటూ ఆనంది అనంగానే ఇక ఆదిత్య అయితే ఎంతో సంతోషపడిపోతూ ఉంటాడు.
నిజమే ఆనంది, నా కాళ్ళ మీద నేను నిలబడ్డాను అంటూ అనగానే ఇదంతా ఆ శివయ్య దయ, ఏం జరిగినా మన మంచి కోసమే అంటారు కదా, ఇదంతా ఆ శివయ్య మీకు నడక రావడానికే చేశాడు అంటూ ఇక చెప్పంగానే ఇక ఆదిత్య చాలా సంతోషపడిపోతూ ఉంటాడు. ఇంతలో అది చూసిన చైతన్య అయితే ఇంకా ఆనందపడిపోతూ ఉంటాడు. వదిన, నువ్వు అనుకున్నది సాధించావు, అన్నయ్యకి నడకొచ్చేలా చేశావు వదిన. ఆ రోజు ఎవరైతే హేళన చేశారో వాళ్ళకి బుద్ధొచ్చేలా చెయ్యి, అన్నయ్యని తీసుకువెళ్ళి ఆ బిందుమతికి బుద్ధొచ్చేలా చెయ్యదునా అంటూ చైతన్య అనంగానే ఆ మాటలు విన్న సునంద్ అయితే ఏం జరిగింది అంటూ అడగంగానే ఇక చైతన్య అయితే అసలు నిజాన్ని చెప్పేస్తాడు. ఇక ఆ నిజం తెలుసుకున్న సునంద్ అయితే కోపంతో రగిలిపోతూ ఉంటుంది. అంటే నా కొడుకుని అనరాని మాటలన్నీ అందా, దాని సంగతి చెప్తాను. ఆదిత్య, నువ్వు ఇలా నడవడం చూస్తూ ఉంటే, నీ కాళ్ళ మీద నువ్వు నిలబడడం చూస్తూ ఉంటే నాకు చాలా సంతోషంగా ఉంది. నువ్వు ఈ జన్మలో నడలేవని, నీకింక నడక రాదని ఫారెన్ డాక్టర్స్ కూడా చెప్పేశారు. వాళ్ళకి సాధ్యం కానిది నా కోడలు సాధించి చూపించింది, ఇచ్చిన మాట నిలబెట్టుకుంది. ఇప్పుడు ఎంతో ఆనందంగా ఉంది ఆనంది, మిమ్మల్ని అవమానించిన వాళ్ళని వదిలిపెట్టను అంటూ ఇక సునంద్ అయితే ఇద్దరినీ కూడా పద్మమ్మ ఇంటికైతే తీసుకువెళ్తుంది. ఇక అక్కడికి వెళ్ళంగానే బిందుమతి అంటూ కోపంగా అరుస్తుంది. వదిన గారు ఏమైంది అంటూ అడుగుతూ ఉంటుంది పద్మమ్మ అయితే. ఏమైందా, నా కొడుకు కోడల్ని అవమానించిన దాన్ని ఎలా వదిలిపెడతాను అంటూ కోపంగా అరిచేసరికి ఇంతలో బిందుమతి అయితే వస్తుంది. ఏంటండి ఎందుకలా అరుస్తున్నారు అంటూ ఇక అనంగానే సునంద్ అయితే ఒక్కసారిగా బిందుమతి చెంపైతే పగలగొడుతుంది. నా కొడుకు అవిటివాడా, నా కొడుకుని అవమానించి మాట్లాడతావా? నా కొడుకు కోడలు ఇంటికి వస్తే వాళ్ళని అవమానించి పంపించడానికి నీకు ఎంత ధైర్యం? నేను గనక ఆ రోజు ఉండుంటే నీ ప్రాణాలు తీసేసి ఉండేదాన్ని అంటూ సునంద్ అయితే కోపంగా చెప్పంగానే ఇంతలో ఇక పద్మావతి అయితే ఆదిత్యాన్ని చూసి చాలా సంతోషపడుతూ ఉంటుంది. అమ్మా ఆనంది, అల్లుడు గారికి నడకొచ్చిందంటూ అనంగానే అవునత్తయ్య, ఆనంది అనుకున్నది సాధించింది, నాకు నడక వచ్చేలా చేసింది అంటూ ఆదిత్య అయితే చెప్తూ ఉంటాడు. ఇక సింహాద్రి, జ్యోతి అందరూ కూడా చాలా సంతోషపడుతూ ఉంటారు. ఆదిత్యాన్ని చూస్తే ఇప్పుడు చాలా ఆనందంగా ఉంది అంటూ ఇక జ్యోతి అందరూ కూడా ఎంతో సంతోషపడుతూ ఉండంగా ఇంతలో సింహాద్రి అయితే, బిడ్డ నువ్వు అనుకున్నది సాధించావు బిడ్డ, మాకు చాలా సంతోషంగా ఉంది, ఇక నీ లైఫ్ సెటిల్ అయిపోయినట్టే, మేము చాలా సంతోషపడుతున్నాము అంటూ సింహాద్రి కూడా చాలా ఆనందపడుతూ ఉంటాడు. ఇక ఇంతలో ఇక సునంద్ అయితే చెప్తూ ఉంటుంది, ఇంకొకసారి నా కొడుకు జోలికి వస్తే చంపేస్తాను అని. ఇక బిందుమతి అయితే ఇప్పుడు కాళ్ళొచ్చాయి కదా, ఇక కుట్టి జీవితం అయిపోయినట్టే, అప్పుడంటే ఏదో నీ కొడుకు కుంటివాడని ఆనందిని చేసుకున్నారు, ఇప్పుడెందుకు కోడలుగా ఒప్పుకుంటారు? ఆదిత్య మాత్రం భార్యగా ఎందుకు ఒప్పుకుంటాడు? తనని బయటికి నెట్టేస్తారని నేను చెప్తున్నాను అంటూ ఇక అనగానే ఆ మాటకి ఇక అందరికీ చాలా కోపం వస్తుంది. ఇక ఆదిత్య అయితే ఒక గులాబీ తీసుకుని అందరి ముందు అయితే ఇక ఆనందికి I love you చెప్తాడు. అది చూసిన ఇక జీవనైతే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఈ బిందుమతి ఏం చేస్తుందో వైనం ఉండదు, ఈ పెద్దమ్మకి అసలు మతే ఉండదు, అన్నీ కావాలనే చేసింది, ఈ ఆదిత్యకి నడకొచ్చేలా చేసింది, వాళ్ళిద్దరూ ఒకటయ్యేలా చేసింది, అసలు ఏం చేస్తుందో తెలియకుండా చేస్తుంది అంటూ ఇక షాక్లో ఉండిపోతుంది జీవన్ అయితే. చూసారు కదా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. ఇలాగే జరగాలి అనుకునేవారు మా వీడియోని తప్పకుండా ఒక లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.